హాయ్ అండి, అందరికీ నమస్కారం. నా పేరు Santoshi. Welcome to our channel. ఈరోజు ఈ వీడియోలో చింతపండు పులిహోర ఎలా చేసుకోవాలో చూపిస్తాను. సింపుల్గా ఈజీగా చేసుకోవచ్చు. దేవుడికి నైవేద్యంగా కూడా ఉపయోగిస్తాం మనము. సో ముందుగా తయారీ విధానం, నేను ఒక గ్లాస్ రైస్ని అయితే కడిగి కుక్కర్లో ఉడికిస్తున్నాను. సో ఒక గ్లాస్కి వన్ అండ్ హాఫ్ గ్లాస్ వరకు వాటర్ని పోసి నేను కుక్కర్లో పెట్టి ఉడికిస్తున్నాను. దీనికి సరిపోయేంత చింతపండుని నేను వేరే ఒక బౌల్లో వేసి నానబెట్టుకుంటున్నాము. సో ఇదైతే నేను ఈ బౌల్లోకి తీసుకున్నాను. దీన్ని ఒకసారి శుభ్రంగా కడిగి దీంట్లో నేను మళ్ళీ వాటర్ వేసి నానబెడతాను. ఈ విధంగా నానబెట్టిన తర్వాత దీన్ని గుజ్జును తీసి ఉడికించుకోవాల్సి ఉంటుంది. సో ఇదైతే కడిగాను. దీంట్లో వాటర్ పోసి సైడ్కి పెట్టేస్తున్నాను. ఈ గ్యాప్లో రైస్ ఉడికిపోయి ఉంటుంది. నేను వేరే గిన్నెలోకి వేసి చల్లారబెట్టుకుంటున్నాను. ఈ విధంగా వేరే ప్యాన్లో వేసి పెట్టేశాను. ఇది చల్లారే వరకు కొద్దిగా చల్లారినాక పులిహోర కలిపితే చాలా మంచిగా వస్తుంది. సో నేను వేరే పెద్ద దాంట్లో వేసాను. మరొక ప్యాన్ను పెట్టి దీనికి పోపుని వేస్తున్నాను. దీంట్లో ఒక టూ టేబుల్ స్పూన్ల ఆయిల్ని వేసి దీంట్లోకి ఒక ఐదు ఆరు పచ్చిమిర్చిని రెండుగా కట్ చేసి పెట్టాను. కొద్దిగా కరివేపాకుని సైడ్కి పెట్టాను. దీంట్లోకి అయితే ముందుగా ఒక వన్ స్పూన్ పల్లీలు, శనగపప్పు వన్ స్పూన్, జీలకర్ర ఆవాలు, మినప్పప్పు, ఒక రెండు మూడు ఎండుమిర్చిని పోపులో వేస్తున్నాను. కొద్దిగా ఆయిల్ హీట్ అయిన తర్వాత దీంట్లో వేస్తున్నాను. ఈ విధంగా మొత్తం వేసి ఒకసారి కలిపి కొద్దిగా హీట్ అయిన తర్వాత నేను పచ్చిమిర్చిని కరివేపాకును కూడా దీంట్లోనే వేసి వేయించుతున్నాను. మొత్తం మీడియం ఫ్లేమ్లో పెట్టి నేను మొత్తం ఫ్రై అయ్యేలా పప్పుల్ని కలుపుతూ ఫ్రై చేస్తున్నాను. ఈ విధంగా ఫ్రై అయిన తర్వాత దీంట్లోకి కొద్దిగా ఇంగువని కూడా యాడ్ చేస్తే చాలా టేస్టీగా ఉంటుంది పులిహోర. సో ఇది మొత్తం ఫ్రై అయిన తర్వాతనే వేస్తున్నాను. దీంట్లో ఒక పావు స్పూన్ వరకు ఇంగువని యాడ్ చేసి కొద్దిగా కలిపేసి నేను ఇంతకుముందు చల్లారబెట్టిన రైస్లో ఈ పోపునైతే వేసేస్తున్నాను. ఈ విధంగా పోపుని దీంట్లో వేసిన తర్వాత ఇదే ప్యాన్ని మళ్ళీ పెట్టి ఇంతకుముందు నానబెట్టిన చింతపండు గుజ్జుని అయితే నేను దీంట్లోనే వేసి ఉడికిస్తాను. సో ఇదైతే నేను కరెక్ట్గా తీసి పెట్టాను గుజ్జుని. దీంట్లో ఒక వన్ టేబుల్ స్పూన్ ఆయిల్ని, వన్ అండ్ హాఫ్ స్పూన్ని సాల్ట్ని వేస్తున్నాను. ఒక గ్లాస్ రైస్కి అయితే సాల్ట్ ఇది సరిపోతుంది, అందుకే నేను దీంట్లోనే వేస్తున్నాను. ముందుగా ఆయిల్ని వేసేసి దీంట్లో వన్ స్పూన్ వరకు పసుపుని కూడా ఈ చింతపండు దాంట్లోనే వేస్తున్నాను.
దీంట్లోనే సాల్ట్ను కూడా యాడ్ చేస్తున్నాను. మీరు రుచికి తగినంత సాల్ట్ వేసుకోండి. ఈ విధంగా యాడ్ చేసిన తర్వాత హై ఫ్లేమ్లో పెట్టి నేను చింతపండునైతే ఉడికిస్తున్నాను. ఈ విధంగా పైకి ఆయిల్ వచ్చేలా దగ్గరికి అవుతుంది చింతపండు అయితే. ఇదైతే కరెక్ట్గా ఉడికిపోయింది. హై ఫ్లేమ్లో పెట్టి నేను దగ్గరికి వచ్చేలా ఉడికించాను. చింతపండు అయితే దగ్గరికి వచ్చేసింది. స్టవ్ ఆపేసి ఈ చింతపండు గుజ్జునైతే రైస్లో వేసి కలుపుతున్నాను. ఈ పప్పులు సపరేట్గా, చింతపండు గుజ్జు సపరేట్గా చేసుకోవడం వల్ల మనకు పప్పులు అనేవి తినేటప్పుడు చాలా క్రిస్పీగా ఉంటాయి. సో దాని గురించే నేను సపరేట్ సపరేట్ చేశాను. ఈ విధంగా చింతపండు పులిహోర అయితే కంప్లీట్ అయిపోయింది. మా వీడియోస్ చూస్తున్న ప్రతి ఒక్కరూ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, బెల్ ఐకాన్ మీద క్లిక్ చేయండి. Thank you.